ఇప్పుడు పాలు 70-80 రూపాయలు ఉందనుకోండి లీటరు, మీకు పెరుగు వచ్చేటప్పటికి ఒక కప్పు ఎంత ఉంటుంది?
హ్మ్.
10 రూపాయలు అట్లా ఉంటుంది.
అవును. అంతే. అవును.
అవి 10 ప్యాకెట్లు 10 వస్తాయి, 10 20 వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు రేట్ ఎక్కువ వస్తుంది. అదే మజ్జిగ వస్తే 1 లీటర్ పాలకి 8 లీటర్ల మజ్జిగ వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అది 100 100 గ్రాములు పోస్తారు.
హ్మ్.
అప్పుడు ఆ లెక్కన ఇంకెంత మిగులుద్ది?
అవును.
ఇవి బై ప్రొడక్ట్స్. మామూలుగా డైరీలో బతికేది అదే.
హ్మ్.
అందులో వెన్న తీసిన నెయ్యి అన్నప్పుడు, ఇది వెన్న తీసిన పాలు అన్నప్పుడు ఆ వెన్న ఆటోమేటిక్గా ఫ్రీగా వచ్చినట్టే కదా.
అవును. హ్మ్.
వాడికి అవుతాయి మిగతా కాస్ట్, ఫ్యాక్టరీ నడుపుకోవడం ఇవన్నీ. కాబట్టి అది ఇష్యూ కాదు, ధర కాదు ఇక్కడ ఇష్యూ.
అవును.
కలిసిన ఇంగ్రీడియంట్స్ అని చెప్తున్నటువంటిది చాలా దారుణం.
అవును. హ్మ్.
అవి రెండు రకాలు ఉండాలి. ఒకటి నాన్ వెజిటేరియన్స్ పెంచే ఆవులు, వాళ్ళ చేపలు మాంసం ఇట్లాంటివి కూడా తినేసిన తర్వాత అవన్నీ కుడితేస్తారు.
అవును. హ్మ్. హుహు.
అవి తాగిన తర్వాత వచ్చినటువంటి ప్రొడక్ట్ అయితే అది ఒక ఆస్పెక్ట్. ఎందుకంటే ఇప్పుడు ఒక పాలు సేకరించేది ఒక్క దాంట్లో సేకరించరు కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఒక పాల డైరీలోకి 100 మంది ఇస్తారు. అక్కడ చూసుకునేది ఎంత కొవ్వు అనేదే కదా, దాంట్లో ఎంత వెన్న ఉంది అనేదే కదా ఆ పాల దీని దగ్గర కేంద్రంలో తీసుకునేది.
అవును. ఫ్యాట్ ఎంతుందని. హ్మ్. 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 అంతే. ఆ! వెన్న పర్సెంటేజ్ ఎంతుందో చూస్తారు.
ఆ తర్వాత ఆ వెన్న పర్సంటేజ్ చూస్తారు తప్పించి మిగతా దాంట్లో ఏమేమి ఇవి ఉన్నాయి అనేది క్యాలిక్యులేషన్ ఉండదు కదా, అది.
ఇంకా అది జంతు కొవ్వా, పందిదా, కుక్కదా ఏం చూడరు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆ పాయింట్స్లో చూస్తే అది. బట్ ఇక్కడ పంది కొవ్వు చేప కొవ్వు అంటే అక్కడ పంది కొవ్వు దగ్గర నాకు డౌటు, చేపలు కూడా తింటారు కాబట్టి దానికి అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విడిగా కలిపారన్నటువంటి పాయింట్ ఇక్కడ మాట్లాడుతుంది మనకి, అంతే కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది విడిగా కలపాలంటే హై కాస్ట్.